నిద్రలేస్తూ శ్రీహరి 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 అన్న నామం మొదట చెప్తూ నిద్రలేచి సువాసిని మెడలో మంగళసూత్రాలు తీసుకుని కళ్ళకద్దుకుంటుంది. ఏ భర్త నా పక్కన పడుకున్నాడో ఆ భర్త నా ఆఖరి శ్వాస వరకు ఇలాగే నా పక్కన ఉండాలి. ఆయన చేతిలో నేను వెళ్ళిపోవాలి తప్ప ఇంకొకలా నా జీవితం పర్యవసానం పొందకూడదు. అలా అనుగ్రహించగలిగిన శక్తి స్వరూపానివి నువ్వే. నేను ప్రత్యేకంగా పూజ చెయ్యక్కర్లేదమ్మా, నిన్ను నమ్మి ఉన్నాను, అది చాలు. నా నమ్మకం కాపాడుతుంది. అందుకే అసలు ఆయన ఉన్నాడు, ఆమె ఉన్నది, ఇది శాంతికి ప్రధానం. ఆమె ఉన్నది, ఎంత సంతోషం ఆయనకి. అది ఉందిగా, ఒళ్ళు వేడెక్కితే అది చేసి పెడుతుందిగా, ఆ పిచ్చిది ఉందిగా నా కోసం తాపత్రయపడ్డానికి.